టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రేమ కథలపై చాలా చిత్రాలు వచ్చాయి. లవ్ స్టోరీ సినిమా ఆల్మోస్ట్ అన్ని హిట్ అయ్యాయి. అయితే వీటిలో కొన్ని అసంపూర్ణం అయినప్పటికీ ప్రేక్షకుల మనసు చిరకాలం నిలిచిపోయాయి. ఆ చిత్రాలను మిస్ చెయ్యకుండా ఖచ్చితంగా చూడాలి. మరి ఆ సినిమాలు ఏంటి ఈరోజు తెలుసుకుందాం. మాస్ట్రో మణిరత్నం దర్శకత్వం వహించిన Geethanjali ఇద్దరు ప్రాణాంతక వ్యాధులతో బాధపడుతున్న వ్యక్తులు మధ్య ఏర్పడిన ప్రేమ కథ. ఇళయరాజా మంత్రముగ్ధులను చేసే సంగీతం, పిసి శ్రీరామ్ సౌందర్య దృశ్యాలు, నాగార్జున, గిరిజల అద్భుతమైన నటన ఆకట్టుకుంటాయి. ఈ చిత్రం తెలుగులో ఆల్ టైమ్ క్లాసిక్గా నిలిచింది. హను రాఘవపూడి తొలి చిత్రం Andala Rakshasi పంతొమ్మిది వందల తొంభైల నాటి నాస్టాల్జిక్ నేపథ్యంలో సాగే కథ. ఈ చిత్రం ప్రతిఫలం లేని ప్రేమ కథగా రూపొందింది. ఈ చిత్రంలో ప్రతి ఫ్రేమ్, సంగీతం, వాతావరణం ఒక లీనమయ్యే భావాన్ని కల్పిస్తాయి. Andala Rakshasi అనేది ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయే ఓ మధురమైన ప్రేమ కథ చిత్రం. ఆనంద్ రంగ దర్శకత్వంలో సిద్ధార్థ్, శామిలి నటించి ప్రేమకథ చిత్రం Oye. Nicholas Sparks A Walk to Remember నవల ఆధారంగా రూపొందించబడిన ఈ చిత్రం ఎన్నడూ మరచిపోలేని అనుభూతిని కలిస్తుంది. ఈ లవ్ ఇన్కంప్లీట్ అయినప్పటికీ ప్రేక్షకుల మదిలో నిలిచిపోయింది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహించిన తొలి చిత్రం Malle Raava. ఈ చిత్రం కార్తీక్, అంజలి అనే చిన్ననాటి ప్రేమికుల ప్రేమకథ నేపథ్యంలో తెరకెక్కింది. సుమంత్, ఆకాంక్ష సింగ్ జంటగా నటించిన ఈ చిత్రం అసంపూర్ణ ప్రేమకథ అయినా కూడా ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సంపాదించుకుంది. Seetha Ramam పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటి కథతో రూపొందిన ఈ చిత్రం కాశ్మీర్ సరిహద్దులో పనిచేస్తున్న అనాథ సైనిక అధికారి లెఫ్టినెంట్ రామ్, సీతా మహాలక్ష్మి మధ్య జరిగిన ప్రేమ కథ. ఈ కథ అసంపూర్ణం, కానీ ప్రేక్షకుల మనసు మరపురాని ఓ అందమైన ప్రేమ కథ. సందీప్ రాజ్ కలర్ ఫోటో అందమైన ప్రేమ కథను వివరిస్తూనే సంబంధిత సామాజిక సమస్యలను కూడా ప్రస్తావిస్తుంది. జయకృష్ణ, సుహాస్, దీపు, చాందిని చౌదరి లపై దృష్టి సారించిన ఈ చిత్రం చర్మపు రంగు గురించి సామాజిక పక్షపాతాలను సవాలు చేస్తుంది. ఈ చిత్రం ప్రేమ కథ హృదయాలను కలచివేస్తుంది. ఇది చిరకాలం నిలిచిపోయే సినిమా.